అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఆరాధన అనే కథలోని నాలుగో భాగాన్ని వినేద్దామండి. పై సంఘటన జరిగిన తర్వాత నాలుగు రోజుల అనంతరం లక్ష్మి స్కూల్ నుంచి వచ్చి బయట ఆడుకోవడానికి వెళ్ళి చీకటి పడి చాలాసేపైనా ఇంటికి తిరిగి రాలేదు. రాజేశ్వరమ్మ ఇరుగు వాళ్ళని పొరుగు వాళ్ళని మా లక్ష్మి ఉందిటమ్మా అని కేక వేస్తూ ఉంటే ఎదురుగా ఉన్న ఇంట్లో నుంచి వచ్చింది లక్ష్మి. ఇంత పొద్దుపోయే వరకు ఏం చేస్తున్నావే ఆ ఇంట్లో? నీతో ఆడుకునేందుకు అక్కడ పిల్లలెవరూ లేరుగా? అన్నం పెడుతూ సాధింపుగా అంది రాజేశ్వరమ్మ. అన్నపూర్ణ ముందు గదిలో బాబుని భుజాన వేసుకొని నిద్రపుచ్చడం కోసం అటూ ఇటూ తిప్పుతోంది. బామ్మగారు మాట్లాడుతుంటే కూర్చున్నాను మా అమ్మ అంది లక్ష్మి పెద్ద ఆరిందల. బామ్మగారా? రాజేశ్వరమ్మ ముఖం చిట్లించుకుంది. ఆవిడ వయసు ఎక్కడా, నీ వయసు ఎక్కడా, నీతో ఆవిడికి కబుర్లేమిటి అంది. ఆవిడ నన్నేదో అడుగుతోంది, నేను జవాబు చెప్తున్నాను అంతే మా అమ్మ. బామ్మగారు చాలా మంచిది, నాకు ఇవాళ రెండు అప్పడాలు కాల్చి నెయ్యి రాసి మరీ ఇచ్చింది. వద్దనంటే తినమని ఎంత బలవంతం చేసింది అనుకున్నావు? అమ్మో ఆవిడే ఏ ఈరోజు నీ మీద అంత ప్రేమ ముంచుకొచ్చేసింది? కోడలికి గుక్కెడు కాఫీ పోయాలంటే ఏడిచి చచ్చే మనిషి ఇంతకీ అసలు నిన్నేమడిగిందేమిటి? అనుమానంగా చూసింది రాజేశ్వరమ్మ. నోట్లో అన్నం పెట్టుకున్న లక్ష్మి చెప్పనా వద్దా అన్నట్లుగా తటపటాయిస్తోంది. చెప్పు, ఆవిడేమడిగింది, నువ్వేం చెప్పావు? మరే మరే మీ పిన్ని మంచిదేనా, మిమ్మల్ని బాగా చూస్తుందా అని అడిగింది. ఇంకేమో ఇంకా చెప్పు ఇంకా ఇంకా మీ మా అమ్మ పిన్ని పోట్లాడుకుంటారా, మీ నాన్న మీ పిన్నితో మాట్లాడతాడా అని అడిగింది. నువ్వేం చెప్పావు? మా పిన్ని మోగది, అసలు మాట్లాడడం వస్తేగా పోట్లాడడానికి అన్నాను. మా నాన్న అసలు పిన్ని ముఖం చూడ్డని చెప్పాను. మా మామ ఎప్పుడైనా పని చెప్పడం తప్ప ఇంకేం మాట్లాడదని అన్నాను. నన్ను చూస్తే భయం అని చెప్పాను. మరి పని అది బాగా చేస్తుందా అని అడిగింది. ఓ గిన్నెలు తోమంటే బరబరా తోమేస్తుంది, ఇల్లు ఊడవమంటే చకచకా ఊడ్చేస్తుంది. అన్నం తినడం మానేసి లక్ష్మి చేతులతో అభినయిస్తూ చూపిస్తున్నదల్లా రాజేశ్వరమ్మ హఠాత్తుగా మధ్యలో వీపు మీద పెడీమని ఒకటి చరచడంతో ఆగిపోయి కళ్ళు పెద్దవి చేసి, ఎందుకు కొడతావు నన్ను అని అడిగింది. నోరు మొయ్, ఈ వాగుడంతా నిన్నెవరు వాగమన్నారు? ఉరిమి చూస్తూ అందావిడ. వాగుడా? ఇప్పుడు నువ్వన్నీ అడగడంలా? అలాగే ఆవిడ అడిగింది, నీకు చెప్పడం లేదు, అలాగే ఆవిడకి చెప్పాను. నేను అసలు అన్నం తిన్నే తిన్ను పో, నాకొద్దే వద్దు, అన్నీ అడుగుతావు, చెబితే మళ్ళీ నువ్వే కొడతావు.
లక్ష్మి కంచం విసురుగా కాలుతో తన్నేసింది. కంచం దూరంగా వెళ్ళిపడింది. అన్నం చింది ఇల్లంతా చిందరవందరంగా చెదిరిపడింది. రాజేశ్వరమ్మ మనవరాలి వీపు మీద గబగబా మళ్లీ రెండు దెబ్బలు వేసింది. ఇంకోసారి అలా చెప్తావా? చెప్పనని చెప్పు ముందు అని అరిచింది. ముందు గదిలో ఉన్న అన్నపూర్ణ బాబుని చప్పున మంచం మీద పడుకోబెట్టి పరిగెత్తుకొచ్చి ఆవిడ చేతిలో నుంచి లక్ష్మిని లాక్కుంది. ఏనాడు లేంది మా అమ్మలా శవమెత్తినట్లు అవతరించడం చూసిన లక్ష్మి బెదిరిపోయి తాత్కాలికంగా అన్నపూర్ణ కుచ్చెళ్ళకి కరుచుకుపోయింది. బడవా, ఇంకోసారి ఎప్పుడైనా ఇలా వాగినట్లు నాకు తెలియాలి, వీపు చీరేస్తాను, జాగ్రత్త, వెదవ తిరుగుళ్ళు నువ్వును. అన్నపూర్ణ ఆవిడ్ని మృదువుగా కళ్ళతోనే వారిస్తూ సైగ చేసి లక్ష్మిని ఎత్తుకొని యువతలకు తీసుకొచ్చింది. లక్ష్మి చాలాసేపు ఏడ్చి ఏడ్చి నిద్రపోయింది. వంటింటి గుమ్మం దగ్గర కూలబడిపోయిన రాజేశ్వరమ్మ కళ్ళు ఒత్తుకుంటూ బొంగురుపోయిన కంఠంతో తనలో తను అనుకున్నట్లుగా అంది. నేను మొదటే అనుకున్నాను, నువ్వు రాకముందే ఈ పరిసరాల నుంచి మారిపోతే బావుంటుందేమో అని. అంతా తెలిసిన వాళ్ళు ఏదో ఒక మాట విసురుతూ ఉంటారు. ఎదుటి వాళ్ళని చూసి నవ్వడం అంటే ఉన్నంత సరదా లోకులకి ఇంకేదీ లేదు. కానీ ఏం చేయను, ఇలాంటి వసతి గల ఇల్లు ఇంత తక్కువ అద్దెలో ఎక్కడ దొరుకుతుంది? ఇంతకంటే అద్దె ఎక్కువ పెట్టే స్తోమత లేదయ్యా. ఈ ఇంటికి బజారు దగ్గర, ఇంటి వాళ్ళు ఇక్కడ లేరు. అద్దె డబ్బులు నాలుగు రోజులు ఆలస్యమైనా ఏమీ అనరు. ఈ వసతులు చూసుకున్నా కానీ. వెనక నుంచి వచ్చిన కోడలు వంగి ఆవిడ చేతి మీద చెయ్యి వేయడంతో తలెత్తి చూసింది. అన్నపూర్ణ కళ్ళలో ఆవిడ బాధని అర్థం చేసుకున్నట్లుగా సానుభూతి నిండుగా తొణికిసలాడింది. ఎడమ చేయి గుండెల మీద ఆనించుకొని నేను అన్నట్లు సూచించి కుడి చెయ్యి లేదు అన్నట్లుగా గాలిలో ఊపింది. అంటే దాని ఉద్దేశం నేను అలాంటి దాన్ని కాననా, లేక అలాంటి చెప్పుడు మాటలు పట్టించుకోను, మీరు బాధపడకండి అనా? మొత్తానికి అలాంటి భావమే ఏదో ఆ కళ్ళల్లో కనిపిస్తోంది. రాజేశ్వరమ్మ కోడలి చెయ్యి పట్టుకొని దీనంగా చూస్తూ అంది, నాకు తెలుసే పూర్ణ, నీ మనసు పాల్లాంటిది. కానీ కుంచెడు పాలైనా ఒక విషపు చుక్క చాలు, విరిగి దెబ్బలవుతాయి. అన్నపూర్ణ మళ్ళీ రెండోసారి కూడా అలాగే సంజ్ఞ చేసింది. అమ్మా! వీధి వాకిట్లో నుంచి తలుపు తట్టిన శబ్దం వినిపించడంతో ఇద్దరు ఉలిక్కిపడ్డారు. వాడొచ్చినట్టున్నాడు. రాజేశ్వరమ్మ కళ్ళు తుడుచుకొని లేచి తలుపు తీయడానికి వెళ్ళింది. అన్నపూర్ణ గబగబా వంటింట్లోకి వెళ్ళి లక్ష్మి తన్నేసిన కంచం తీసేసి ఆ స్థలం అంతా బాగు చేసే ప్రయత్నంలో మునిగిపోయింది. ఏమిటమ్మా, ఏమైంది, అలా ఉన్నావే?
లోపలికి అడుగు పెడుతూనే అదోలో ఉన్న తల్లిని చూసి ఆత్రంగా అడిగాడు అనంత్. ఏం లేదురా, ఊరికే కూర్చుంటే పాత విషయాలేవో జ్ఞాపకం వచ్చాయి. అనంత్ ముఖం కఠినంగా మారింది. ఏమిటా పాత విషయాలు అన్నాడు. రాజేశ్వరమ్మ లోపలికి వెళ్ళబోయింది. గదిలోకి వెళ్ళిన అనంత్ బూట్లు విప్పుకుంటూ అమ్మా అని పిలిచాడు. ఏం నాయనా? ఇలా రామ్మా. రాజేశ్వరమ్మ కొడుకు దగ్గరికి వెళ్ళింది. కాళ్ళ నుంచి మేజోళ్ళు లాగేస్తూ తలెత్తకుండానే అన్నాడు అనంత్. అమ్మా, నువ్వు పాత విషయాలేవి అన్నపూర్ణ దగ్గర ఎత్తొద్దు. జరిగిందేదో జరిగింది, అది నా ఒక్కడికే సంబంధించింది. నా గత జీవితం గురించి మరొకరు వినడం కానీ దాన్ని పంచుకోవడం కానీ నేను సహించలేను. ముందు గదిలోకి వస్తున్న అన్నపూర్ణ చెవిన ఈ మాటలు పడ్డాయి. గతుక్కుమన్నట్లు ఆగిపోయింది. అతని కోసం అన్నీ చేయాలి. అతని పిల్లల్ని సొంత పిల్లల్లా చూసుకోవాలి. అతని సంసారాన్ని తన సంసారంలా చూసుకొని అన్ని బాధ్యతలు నెత్తిన వేసుకోవాలి. కానీ అతని గతమేమిటో తెలుసుకోకూడదు. ఆ అధికారం తనకి లేదు. అన్నపూర్ణకి కొత్త విషయమేదో తెలిసినట్టయింది. ఉదయం పది గంటలకి భోజనం చేసి వెళ్ళిన రాజేశ్వరమ్మ మధ్యాహ్నం మూడు గంటలకి ఉసూరుమని కాళ్ళీడ్చుకుంటూ తిరిగొచ్చి వాకిట్లో నుంచి కోడల్ని పిలుస్తూ, పూర్ణ, తిరిగి తిరిగి నా కాళ్ళు అరిగిపోయాయి. ఒక్క మనిషి కూడా దొరకలేదే అమ్మా. ఏం మనుషులో ఏమో, ఆకాశంలో చుక్కలైపోతున్నారు. అందరినీ అడిగి నోరు నొప్పి పుట్టింది. ఒకళ్ళిద్దరు ఉన్నారు కానీ వాళ్ళంతా లెక్క ప్రకారం చేస్తారట. ఒక పూట భోజనం పెట్టి పదిహేను రూపాయలు ఇవ్వాలిట. మా తల్లే మా అమ్మే అని నమస్కారం పెట్టి ఊరుకొని తిరిగి వచ్చాను. వాళ్ళు ఇలా చేస్తే మనలాంటి వాళ్ళం ఏమైపోవాలి అంది. అప్పటికి ఆ ఇంట్లో పని మనిషి మానేసి వారం రోజులకి పైగా అవుతోంది. నడువు నొప్పి, కీళ్లవాతంతో ఉన్న రాజేశ్వరమ్మ ఒక పూట లేస్తే మరో పూట లేవడం లేదు. ఆ ఇంట్లో పనంతా అన్నపూర్ణ మీద పడింది. ఉదయం ఐదు గంటలకి లేచిన మనిషి రాత్రి పది గంటల వరకు క్షణం తీరుబడి లేకుండా గిలకలా గిరగరా తిరుగుతూ చేసింది చేసినట్లే ఉంటే రాజేశ్వరమ్మకి ఎలాగో ఉంది. ఇరుగు పొరుగు ఏమనుకుంటారో అని భయం కూడా పీకుతోంది. వంటింటి గుమ్మం ముందు కూలబడిన అత్తగారికి కాఫీ తెచ్చి అందించింది అన్నపూర్ణ. ఈరోజు అన్నపూర్ణ మనసు బాగలేదు. రోజు వచ్చినట్టే అనంత్ ఈరోజు కూడా మధ్యాహ్నం ఇంటికి భోజనానికి వచ్చాడు. రోజు అతనికి తల్లి దగ్గర కూర్చొని వడ్డిస్తుంది. ఒంటి గంట అవుతూ ఉండగా అన్నపూర్ణ రాజేశ్వరమ్మ రాక్ కోసం ఎంతగానో ఎదురు చూసింది.
ఆవిడ ఎక్కడ ఏ కబుర్లలో పడి ఏ ధ్యాసలో ఉందో కొడుకు భోజనం మాటే మర్చిపోయింది. అన్నపూర్ణ అనంత్ భోజనానికి వంటింట్లో అన్నీ సిద్ధపరిచి బయటికి వెళ్ళింది. అనంత్ రాగానే చేతులు కాళ్ళు కడుక్కొని వస్తూ, అమ్మేది అని అన్నపూర్ణనే సూటిగా అడిగాడు. లేదు, పని మనిషి గురించి కనుక్కోవడం కోసం పక్కింటికి వెళ్ళారు అని చెప్పాలని అన్నపూర్ణ ఉద్దేశం. గొంతు పెగల్లేదు. ఒకవేళ బలవంతంగా మాట్లాడాలని చూసినా వికారంగా వికృతంగా ఉంటుంది. దానికంటే మాట్లాడకుండా మౌనం వహించడమే నయం. అతను మళ్ళీ అడగలేదు. భోజనం మామూలుగా చేయలేదు. అన్నీ కాస్త కాస్త తిని వెళ్ళిపోయాడు. అన్నపూర్ణకి ఎంతో దుఃఖం వచ్చింది. భగవంతుడు తనని మోగదాన్ని ఎందుకు చేయాలి? ఒకవేళ చేసినా లక్షణంగా పెళ్ళయ్యే భాగ్యం కల్పించి ఇలాంటి సుందరుడైన భర్తను ఎందుకు ఇవ్వాలి? ఇదివరకు ఎన్నడూ లేనంతగా తన అసక్తత వెయ్యి రెట్లుగా కళ్ళెదుట నిలవసాగింది. ఇప్పుడు కూడా అంతే. మధ్యాహ్నం జరిగిందంతా ఆవిడికి చెప్పి ఆయన సరిగ్గా భోజనం చేయకుండా వెళ్ళారు. వారు భోజనం చేసే సమయానికి మాత్రం మీరెక్కడికి వెళ్ళొద్దు, వెళితే నాకు చాలా బాధ కలుగుతుంది అని చెప్పాలని, కానీ చెప్పలేదు. అన్నపూర్ణకి అంతో ఇంతో వ్రాయడం వచ్చు. కానీ ఆ వ్రాయడం అనేది గబగబా రాదు. దానికి ఓ మూలగా ఏకాంతంగా కూర్చుంటే తప్ప సాఫీగా నడవదు. మొన్న మటుకు మొన్న అంతే అయింది. పాలవాడు లెక్క విషయంలో పేచీ పెట్టాడు. ఎక్కువ పోయలేదు అంటుంది రాజేశ్వరమ్మ. పోసానంటాడు వాడు. ఇద్దరూ చాలా ఘర్షణ పడ్డారు. అన్నపూర్ణ లోపలికి వెళ్ళి తను గుర్తుపెట్టుకున్న కాగితం తెచ్చిచ్చింది. ఏ తారీఖుని ఎన్ని పావులు జాస్తియో ఆ తారీఖు ఎదుట అన్ని ఇంటూ మార్కులున్నాయి. వాడు చెప్పిన లెక్కే కరెక్ట్ అయింది. రాజేశ్వరమ్మ గారు చల్లబడుతూ డబ్బులు ఇచ్చేస్తూ, ఏమీ అనుకోకురా అబ్బి, పెద్దదాన్ని, ఇక నుంచి ఇవన్నీ మా కోడలే చూసుకుంటుంది, నాకు బాధ లేదు అంది. ఇంట్లో జరిగిన ప్రతి చిన్న ఖర్చు వివరంగా వ్రాయగల ఓర్పు ఉంది అన్నపూర్ణకి. డబ్బు వాడడంలో కూడా కోడలికి గల నేర్పు చూసి రాజేశ్వరమ్మ సంబరపడింది. అనంత్ ఇంటి ఖర్చుల నిమిత్తం నెలకింతని ఖచ్చితంగా ఎప్పుడూ ఇచ్చేవాడు కాదు. అతని చేతికి డబ్బు వచ్చినప్పుడు సుమారుగా లెక్క వేసి ఇంతైతే సరిపోతుందన్నట్లు ఇచ్చేవాడు. రాజేశ్వరమ్మ ఆ ఇచ్చిన దాంట్లో పాతికో పరకో తను తీసుకొని మిగతాది అన్నపూర్ణ చేతిలో పెట్టేది. అన్నపూర్ణ మళ్ళీ అనంత్ డబ్బిచ్చే వరకు డబ్బు అయిపోయింది అనే మాట రానిచ్చేది కాదు. ఒక్కోసారి ఆశ్చర్యం కలుగుతూ ఉండేది. తర్వాత ఆరా తీయగా తెలిసింది.
ఎప్పుడైనా మరీ అవసరమైతే కొట్లో తెచ్చేసి అనంత్ ఇవ్వగానే ముందు బాకీ తీర్చేసేవారు. ఏం తెచ్చింది, ఎంత తెచ్చింది, ఎంత జమ కట్టింది అన్నపూర్ణకి క్షుణ్ణంగా తెలుసు. పని మనిషి కుదరలేదు, అవసరం లేదని చెప్పేసింది అన్నపూర్ణ. ఉదయం పది గంటలు దాటితే మధ్యాహ్నం తిరిగి పిల్లలిద్దరూ స్కూల్ నుంచి తిరిగి వచ్చే వరకు చేతిలో పనే ఉండదు. ఆ సమయం అంతా ఊరికినే కూర్చోవాలి. బాగా పనిచేయడానికి అలవాటు పడిన అన్నపూర్ణకి చేతిలో పని లేకపోతే విసుగ్గా తోచనట్టుగా ఉంటుంది. అదీగాకుండా కుటుంబం అప్పుల్లో ఉంది. ఏమాత్రం పొదుపు చేసినా అది తమకే ఉపయోగపడుతుంది. ఇది నా ఇల్లు, నా సంసారం అని నమ్మిన అన్నపూర్ణ ప్రతి చిన్న విషయంలోనూ శ్రద్ధ వహించి బరువు బాధ్యతలు నెత్తిన వేసుకొని తనకు వీలైనంత వరకు ఆ ఇంట్లో సుఖశాంతులు వెల్లువిరిసేలా ప్రయత్నించసాగింది. శారీరకంగాను మానసికంగాను ఆ సంసారానికి అర్పితమైపోయిన అన్నపూర్ణ ఒక్కనాడు కూడా వాళ్ళ నుంచి నేనేం పొందుతున్నాను అని తనను తాను ప్రశ్నించుకోలేదు. అనంత్ ఆర్థిక స్థితి కూడా ఇప్పుడు పర్వాలేదు. నగరంలో రెండు మూడు ఇళ్ళు అతని పర్యవేక్షణలో అందంగా గట్టిగా నిర్మింపబడ్డాయి. నలుగురిలో పేరు వచ్చింది. నగరంలో మధ్యగా నాలుగు రోడ్ల కూడల్లో అప్సరా అనే హోటల్ కట్టాలని ప్రయత్నిస్తున్న అన్నదమ్ములిద్దరూ అనంత్ చిన్ననాటి మిత్రులు కావడంతో ఆ డ్రాయింగ్స్, స్కెచెస్, ఎస్టిమేషన్స్ తయారు చేసే పని అనంత్కి అప్పగించారు. అనంత్ ఎంతో దక్షత, ఉత్సాహం తెచ్చిపెట్టుకొని అహర్నిశలు ఆ పనిలో నిమగ్నుడైపోయాడు. అదృష్టం కలిసి రావాలి కానీ ఈ కాంట్రాక్ట్ తనకి దొరికితే చాలు, గుండెల మీద కుంపటిలా ఉన్న అప్పు మూడు వంతులకి పైగా తీరిపోతుంది. ప్రపంచంలో మనిషికి ఉండే అన్ని బాధల్లోకి మహా నికృష్టమైంది ఈ అప్పుల బాధ. అంతేకాదు, ఒక రకంగా తాను కాస్త స్థిరపడగానే తన జీవితాంతం సంపాదించిన దానిలో రాధ పేరు మీదంటూ కొంత విడిగా తీసి దాంతో చిన్న స్కూల్లో లేక అనాథ బాలల ఆశ్రమానికి విరాళమో ఇవ్వాలి. ఏదైనా సరే రాధ పేరు శాశ్వతంగా ఉండే పనొకటి తను చేసి తీరాలి. అప్పుడు కానీ తనకి శాంతి ఉండదు. రాధ జ్ఞాపకానికి వచ్చినప్పుడల్లా అతని మనసు చిటపట్లాడుతూ తగలబడిపోయే మహారణ్యం మధ్య చిక్కుబడిపోయిన లేడికూనలా అవుతుంది. రాధ సాహచర్యంతో, రాధ సమక్షంలో తనకి నెలలు క్షణాల్లా గడిచిన మాట నిజమే. ఇప్పట్లా ఆ రోజుల్లో డబ్బు సంపాదన మీద అంతగా తనకి దృష్టిపోని విషయం యథార్థమే. అవసరం తీరడానికి అప్పులు చేసిన మాట వాస్తవమే. కానీ అంత మాత్రాన రాధ ఎందుకు ఇలా డీలా పడిపోవాలి?
అప్పు తెచ్చినవాడు తను, తీర్చవలసిన బాధ్యత మీద ఉంచుకున్నవాడు తను. అందులో రాధ బాధపడాల్సింది కానీ భయపడాల్సింది కానీ ఏముందో అతనికి అర్థం కావడం లేదు. పోనీ కనీసం ఒక్కనాడైనా తన మనసులో అలాంటి భయం ఉంటే మాటల రూపంలో బయట పెట్టిందా? లేదు. ఏం ఆడవాళ్ళు, ఒకవేళ తను కర్తవ్యం విస్మరించి వక్రమార్గమే పట్టాడే అనుకో, నయానో భయానో హెచ్చరించో బ్రతిమలాడో కోపగించుకొనో ముక్కుకి తాడు వేసినట్టు మళ్ళీ మంచి మార్గానికి లాగాలి గాని అలా వదిలేయడం ఏం న్యాయం? నిజంగా తెలివిగల ఏ ఆడపిల్లైనా అంతే చేస్తుంది. ఇలాంటి ఆలోచన వచ్చినప్పుడల్లా అసలు రాధ తనని సరిగ్గా అర్థం చేసుకోలేదేమో అన్న భావం వాడి ముళ్ళులా గుచ్చుకుంటూనే ఉంటుంది. తనను అసమర్థుడైన భర్తగా భావించి ఇద్దరు పిల్లలతో ఇంత అప్పుతో ఈ సంసారం ఎలా ఈదడమా అని భయపడి రాధ ఆత్మహత్య చేసుకుందన్న కఠోర సత్యం స్ఫురించినప్పుడల్లా అతను తట్టుకోలేకుండా ఉన్నాడు. ఒక్క చిన్న హెచ్చరిక చేసి ఉంటే, ఒక చిన్న మాటతో తన అయిష్టాన్ని వ్యక్తపరిచి ఉంటే పరిస్థితులు వేరుగా ఉండేవేమో. ఈ విషయం గుర్తుకొచ్చినప్పుడల్లా అతని మనసు ఎంత పొరబడ్డావు, ఎంత పొరబడ్డావు అని ఆక్రోశిస్తూనే ఉంటుంది. అనంత్ వాళ్ళు ఉంటున్న ఇంటి పై డాబా మీదకి వెళ్లేందుకు ఇంటి పక్క నుంచి మెట్లున్నాయి. డాబా పైభాగంలో ఒక పక్క పిట్టగోడ పడిపోయి ఉండడం వల్ల లక్ష్మి బాబు ఎక్కి పడతారేమో అన్న భయంతో అటువైపు సందు తలుపు ఎప్పుడూ వేసే ఉంచుతున్నారు. ఈరోజు పైన బట్టపరిచి వడియాలు పెట్టారు. మధ్యాహ్నం అవుతూ ఉండగా రాజేశ్వరమ్మ కోడల్ని పైకెక్కి ఒకసారి వడియాలు ఎలా ఉన్నాయో చూసి రమ్మంది. అనంత్ అప్పుడే ఇంటికొచ్చాడు. అతని భోజనం కూడా అయిపో వస్తుంది. అన్నపూర్ణ పైకెక్కింది. అక్కడి నుంచి చూస్తే వీధి ఆ చివరా ఈ చివరా కనిపిస్తాయి. మధ్యాహ్నం కావడం వల్ల రోడ్డు మీద సందడి లేదు. బయట బాగా ఎండగా ఉండడం వల్ల సాయంకాలాలు బయట కూర్చుండే ఆడవాళ్ళు, పిల్లలు కూడా లోపలే ఉన్నారు. అన్నపూర్ణ పిట్టగోడ మీద చేతులానించి అలాగే చూస్తుంది. ఇంతలో క్రింద నుంచి అమ్మా నే వెళుతున్నాను అన్న కేక, తలుపు వేసుకో అనే హెచ్చరిక వినిపించాయి. అన్నపూర్ణ కిందికి చూసింది. అనంత్ బయటికొచ్చాడు. వాకిటి ముందు క్షణం ఆగి సిగరెట్ వెలిగించుకున్నాడు. తర్వాత నడక ప్రారంభించాడు. వెనక నుంచి అన్నపూర్ణ అతన్ని కంటి నిండా కరువుదీరా చూడసాగింది. ఎంత అందమైన విగ్రహం! అతని నడకలో ఓ విధమైన హుందాతనం ఉంది. నడుస్తున్నప్పుడు పక్కలకి గాని వెనక్కి గాని చూడడం అతనికి అలవాట్లేదు. ఏదో ఆలోచిస్తున్నట్లున్నాడు. తల వంచుకొని చకచకా నడుస్తూ వెళ్ళిపోతున్నాడు. క్రమక్రమంగా దూరమై సందు తిరిగి అదృశ్యమైపోయిన అతన్ని చూస్తూ చాలాసేపు అక్కడే నిలబడిపోయింది అన్నపూర్ణ.
అతను తన భర్త అని అంతా అంటారు. తన హృదయం కూడా పులకరింతతో ఆ మాట గుర్తు చేసుకుని పొంగిపోతోంది. కానీ అతని మనసులో ఆ ఊహే ఉన్నట్లు తోచదు. వచ్చిన్నాళ్ళయింది, ఒక్కనాడు పలకరించలేదు. అన్నపూర్ణ గుండెల్ని చీల్చుకుంటూ గాఢమైన నిట్టూర్పు బయటకొచ్చింది. ఎలా పలకరిస్తాడు? ఒకవేళ పలకరించినా అతని మనసుని, దృష్టిని ఆకట్టుకునేట్లు రెండు మాటలైనా తను మాట్లాడలేదు. అతను అన్నానికి కూర్చున్నప్పుడు పిల్లల విషయాలేమైనా చెప్పాలని, రాత్రివేళ అతను అలసిపోయొచ్చి నీరసంగా పడుకున్నప్పుడు దగ్గర కూర్చొని సేదదీర్చే చల్లటి మాటలు రెండు పలకాలని ఏవేవో పిచ్చి ఊహలు అన్నపూర్ణ ఆంతర్యం నిండా కోటి పిల్ల చేపల్లా ఎగిరెగిరి పడతాయి. పిట్టగోడకి ఆనుకొని నిలబడిన అన్నపూర్ణ దృష్టి ఆకాశం వైపు తిరిగింది. నీలాకాశంలో తెల్లటి మబ్బులు కొల్లలుగా సాగిపోతున్నాయి. నల్లటి పక్షులేవో రెండు జంటగా దూరం నుంచి రెక్కలూపుకుంటూ ఎగిరి వచ్చి అన్నపూర్ణ పైగా సాగిపోయాయి. భగవాన్, నాకీ మూగతనం ఎందుకు పెట్టావు? పెట్టినా దానికి ఆలోచన శక్తి ఎందుకు ఇచ్చావు? అనంతుని భర్తగా పొందినందుకు అందరూ నన్ను అదృష్టవంతురాలని పొగుడుతున్నారు. కానీ నా దురదృష్టం సంగతి వాళ్ళకేం తెలుస్తుంది? కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి అన్నపూర్ణకి. పూర్ణ, ఏం చేస్తున్నావే పైన? కింద నుంచి అత్తగారి కేక వినిపించడంతో కళ్ళు తుడుచుకొని గబగబా కిందికొచ్చేసింది. ఆ రోజు నుంచి అన్నపూర్ణ అతన్ని కంటి నిండా చూసుకునే అవకాశం కోసం అతను మధ్యాహ్నం ఇంటికి భోజనానికొచ్చి మళ్ళీ ఐదు నిమిషాల్లో బయటికి వెళ్ళిపోతాడనగా డాబా మీదకి పరిగెత్తేది. దూరం నుంచి అలా చూడడంతో ఏదో చెప్పలేనంత తృప్తి, ఆనందం కలిగేవి. కానీ ఆ ఆనందానికి అట్టే కాలం నోచుకోలేదు. వారం పది రోజులకు ఒకనాడు అనంత్ ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు జేబులో సిగరెట్ కోసం తడుముకొని అయిపోవడంతో వీధి చివర పాన్ షాప్ ముందు ఆగాడు. షాపులో ఉన్న పద్దెనిమిది ఇరవై సంవత్సరాల కుర్రాడు కూనిరాగాలు తీస్తూ షాపులో నుంచి వంగి వంగి దూరంగా చూస్తూ సిగరెట్ పెట్టిచ్చాడు. అరే, నేను చెప్పిన బ్రాండ్ ఇది కాదు అన్నాడు అనంత్ తిరిగిచ్చేస్తూ. ఓ, వాడా పెట్టె తీసుకొని అనంత్ అడిగిన బ్రాండ్ ఇచ్చి మళ్ళీ తల వంచి చూస్తున్నాడు. చిల్లర తక్కువ ఇచ్చావు అన్నాడు మళ్ళీ అనంత్. ఈసారి వాడు విసుగ్గా ముఖం పెట్టి ఐదు రూపాయల చిల్లర మళ్ళీ లెక్క పెట్టే ఓపిక లేక ఎంత సార్ అన్నాడు. అనంత్ చెప్పినంత గల్లాపెట్టెలో నుంచి తీసిచ్చేశాడు. వాడి చూపులు ఇక్కడ లేవు. అనంత్ మళ్ళీ లెక్కపెట్టి చూస్తే తనదే పొరపాటని, వాడు సరిగ్గానే లెక్క పెట్టిచ్చాడని తెలిసింది. నువ్వు సరిగ్గానే ఇచ్చావు, నాదే పొరపాటు, ఇదిగో తీసుకో అన్నాడు అనంత్. ఇలా ఇవ్వండి. వాడు అనంత్ వైపు చూడకుండానే చెయ్యి చాచాడు.
అనంత్ వాణ్ణి ఇంతగా ఆకర్షించి ఆకట్టుకున్నదేమిటా అని కుతూహలంగా తను కూడా వంగి అతను చూసిన వైపు చూశాడు. వెంటనే గతుక్కుమన్నాడు. అక్కడ డాబా మీద అన్నపూర్ణ నిలబడి ఇటే చూస్తోంది. తను తల వంచి చూడగానే గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. అనంత్ కనుబొమ్మలు ముడుచుకున్నాయి. ముఖంలో క్రోధరేఖలు తొంగి చూశాయి. అప్పుడే ఇంటికి వెళ్ళి అన్నపూర్ణని రెండు చీవాట్లు వేయాలనిపించింది. కానీ టైం అయిపోవడం వల్ల వెళ్ళిపోయాడు. సాయంత్రం ఇంటికొచ్చినప్పుడు రోజు కంటే అతను అలసటగా ఉన్నా ఈ విషయం మాత్రం మర్చిపోలేదు. తల్లిని పిలిచి మధ్యాహ్నం తను చూసిన సంగతి చెప్పాడు. అంత మధ్యాహ్నం వేళ అన్నపూర్ణకి డాబా మీద ఏం పనుందని వెళ్ళిందో అడుగు అన్నాడు కఠినంగా. రాజేశ్వరమ్మ కొడుకు చెప్పగానే తెల్లబోయింది. ఆవిడికి చాలా కోపం వచ్చింది. ఏం పనుందని పైకి వెళ్ళావే నువ్వు అంటూ నెగ్గదీసింది. ఏం చెబుతుంది? ఎవరిని చూడ్డానికి వెళ్ళానని చెప్తుంది? అన్నపూర్ణ మాట్లాడలేదు. ఆ మౌనాన్ని, తప్పు చేసినట్టుగా వంచుకున్న తలని చూసి తల్లి కొడుకులిద్దరూ ఇంకో రకంగా అర్థం చేసుకున్నారు. కొడుకు వెళ్ళిపోయిన తర్వాత రాజేశ్వరమ్మ అన్నపూర్ణ దగ్గరగా వచ్చి, ఈ రోజు నుంచి నేను చెప్తే తప్ప నీ అంతటి నువ్వు పైకి వెళ్ళొద్దు, వెళ్ళావంటే బావుండదు అంది. ఆ తర్వాత అన్నపూర్ణ వెళ్ళలేదు పైకి. ఒకటి రెండు సార్లు రాజేశ్వరమ్మ అన్నపూర్ణ పక్షం వహించి లక్ష్మిని మందలించడంతో లక్ష్మి అన్నపూర్ణని బద్దవైరిలా చూడసాగింది. అన్నపూర్ణ అన్నం పెడితే తిందు, జడలు వేస్తాను రమ్మంటే రాదు. ఆప్యాయంగా అన్నపూర్ణ ఎంత పిలిచినా తలతిక్కగా సమాధానాలు చెప్పడమే కాకుండా నువ్వు మూగదానివి ఏ ఏ అని వెక్కిరిస్తుంది. అభం శుభం తెలియని పిల్ల, చిన్నతనంలే అని ఎంత సరిపెట్టుకొని చూసినా ఎందుకోగాని అన్నపూర్ణ హృదయం తూట్లు తూట్లు పన్నట్లుగా ఉండేది. ఒకసారి రాజేశ్వరమ్మ ఇంట్లో లేదు. లక్ష్మి నలుగురు స్నేహితుల్ని వెంటబెట్టుకొని వచ్చింది. వాళ్ళకి అన్నపూర్ణని చూపిస్తూ, ఇదిగో ఇదే మా మోగ దెయ్యం అంది. మాటలు అస్సలు రావా? ఒక అమ్మాయి విచిత్రంగా అడిగింది. అసలు రావు, కోపం మాత్రం ఇంత, చేతులు చాపుతూ అంది లక్ష్మి. అయ్యో, మాటలు రాకపోతే ఎలా, మీకు కష్టం కదా అంది మరో అమ్మాయి. అయ్యో రామ, దీని చేత ఒక పని చేయించాలంటే నాకు మా మామకి తల పగిలిపోతుంది నుదురు కొట్టుకుంటూ జవాబిచ్చింది లక్ష్మి. అన్నపూర్ణ చప్పున వంటింటి తలుపు మూసేసుకొని గడియపెట్టి లోపల తలుపు కానుకొని నిలబడింది. చిన్నపిల్లైనా లక్ష్మిలో ఎంత శక్తి ఉంది, ఎదుటి వాళ్ళని ఎంతగా బాధ పెట్టగలదు. అన్నపూర్ణకి గుండెలో గాయం రేగినట్లుగా ఉంది. ఇంతవరకు ఎవరు ముఖం మీద తన మూగతనం గురించి ఇంత సూటిగా అని బాధ పెట్టలేదు.
తను అసలు ఎందుకు బాధపడాలి? తలుపులు తెరిచి వెళ్ళి లక్ష్మిని లాగి పుచ్చుకొని ఒక చెంపకాయ కొడితే? రోషంతో బుస్సుమన్న అన్నపూర్ణ గడియ తీయబోయి అంతలోనే నిగ్రహించుకుంది. ప్రయోజనం ఏమిటి? రాజేశ్వరమ్మ గారు కానీ అనంత్ కానీ ఇంటికి తిరిగి రాగానే దానికి వెయ్యి అర్థాలు వచ్చేలా నానా మాటలు కల్పించి చెప్తుంది. అదంతా అబద్ధం అని చెప్పి ఖండించగల శక్తి తనకి లేదు. అయినా లక్ష్మికి తన మీద ఎందుకంత కోపం? ఏం చేసింది తను? తన తల్లి స్థానంలో వచ్చిన మనిషనా? తమ ప్రేమాభిమానాల్లో తండ్రి దగ్గర పాలు పంచుకుంటుందేమోనని భయమా? ఆ పసి హృదయానికి ఇంత తెలుస్తుందా? అయినా ఆ రెండూ తనకి లేనే లేవుగా. ఈ ఇంట్లో ఉందంటే అది కేవలం తనతో వాళ్ళకి చాలా అవసరం ఉంది కాబట్టే. అనంత్ హృదయంలో తనకి స్థానం ఎక్కడా? అక్కడ ప్రవేశమే లేదయ్యే. ఈ విషయం ఎవరైనా లక్ష్మికి నచ్చజెప్తే ఎంత బావుండును. తనకి మాటలొస్తే ఇవన్నీ చెప్పుండేది. నిజంగా ఎంత దురదృష్టం. పిన్ని పిన్ని, బాబు తలుపు తట్టాడు. అన్నపూర్ణ తలుపు తీసింది. నన్ను లోపలికి రానీవా? అన్నపూర్ణ చప్పున వాణ్ణి లోపలికి లాక్కొని తలుపు వేసుకుంది. వాడొక్కడికే ఎందుకో తన మీద మమకారం. ఏంటి పిన్ని? అమాయకంగా అడిగాడు. ఏం లేదన్నట్లు తలూపింది. ఏడుస్తున్నావా? కళ్ళు తుడిచాడు. అన్నపూర్ణకి నిజంగా దుఃఖం వచ్చింది. ఎలాగో నిగ్రహించుకొని వాడి ముఖం నిండా ముద్దులతో నింపి హృదయానికి హత్తుకుంది. పిన్ని, మరే నాకు జంతికలు పెట్టవా? అలమరాలో కనిపిస్తున్న డబ్బాల వైపు ఆశగా చూపించాడు. పెడతాను బాబు, పెడతాను, తప్పకుండా పెడతాను, నీకేది కావాలన్నా ఇస్తాను అనుకుంటూ అన్నపూర్ణ వెళ్ళి డబ్బా తీసి వాడి చేతికిచ్చి తీసుకోమంది. బాబు అన్నపూర్ణ చేతిలో నుంచి క్రిందికి జారి డబ్బా నేల మీద పెట్టమన్నాడు. అన్నపూర్ణ అలాగే చేసింది. ఏమిటే లక్ష్మి, ఇంతమంది ఇంట్లో చేరారు? ఇల్లు కొలిక్కి తేవడానికా? పిన్నేది? అప్పుడే లోపలికొస్తున్న రాజేశ్వరమ్మంది. ఏమో మా అమ్మ, అరగంట అయింది. ఆవిడగారు వంటింటి తలుపులు బిగించుకొని లోపల కూర్చుంది. ఏం చేయను, తలుపులన్నీ తీసే ఉన్నాయి. కుక్కలు వస్తాయేమో అని వీళ్ళందరినీ పిలుచుకొచ్చి ఇక్కడే ఆడుకుంటున్నాను అంది లక్ష్మి ఎంతో బుద్ధిమంతురాల్లా. నా తల్లే, నా బంగారు కొండ అంటూ రాజేశ్వరమ్మ లక్ష్మి బుగ్గలు పునికింది. అత్తగారి మాటలు వినగానే అన్నపూర్ణ తలుపు తీసింది. ఏం చేస్తున్నావే లోపల? ఆవిడ వంటింట్లోకి తొంగి చూసింది. బాబు కింద కూర్చొని చక్కిలాలు తింటున్నాడు. రాజేశ్వరమ్మకి ఆ దృశ్యం మరో విధంగా అర్థమైంది.
మధ్యాహ్నం డబ్బాలో లక్ష్మి మాయం చేసిన చక్కిలాలకి ఆరా దొరికింది అనుకుంది. చోద్యంగా చూస్తూ, అదే పూర్ణ, ఇది నీ ఇల్లు, నీ ఇంట్లో నీకు దొంగతనమేమిటి? నువ్వంత శ్రమపడి వండావు, రెండు చక్కిలాలు నోట్లో వేసుకుంటే కాదనే మనిషినటే నేను. రామరామా, చచ్చ, ఇలాంటి పనులు ఇంకెప్పుడూ చెయ్యకు, నాకు బాగుండదు అంది. అన్నపూర్ణ పై ప్రాణం పైనే పోయిందాన్లా మ్రాన్పడి అలాగే చూడసాగింది. లక్ష్మి కళ్ళల్లో వింత సంతోషం మెరిసింది. రోగం కుదిరింది అమ్మాయి గారికి అన్నట్లుగా చూసి, రెండర్రా మా మా అమ్మ వచ్చింది, బయటికి పోయి ఆడుకుందాం అని వాళ్ళందరినీ తీసుకుపోయింది. ఆ సాయంత్రం తండ్రి రాగానే అతని భుజం మీద పడి ఊగుతున్న లక్ష్మి మధ్యాహ్నం ఇంట్లో జరిగిన రహస్యం తండ్రి చెవిలో ఊదింది. నాన్న, మరే పిన్ని దొంగతనంగా చక్కిలాలు తింటుంటే మా అమ్మ చూసి కేకలేసింది. అనంత్కి అన్నపూర్ణ మీద కోపం రాలేదు, అసహ్యం వేయలేదు, ఎందుకో జాలి వేసింది. కానీ ఆ జాలిని మాటల రూపంలో బహిర్గతం చేయలేదు అతను. ఇంతటితో ఆరాధన అనే కథలోని నాలుగో భాగం పూర్తయిందండి. ఐదో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.